There is something about chasing. ఏదో చేజింగ్ చేస్తున్న టీమే గెలుస్తున్నారు, ట్రెండ్ ఫాలో అవుతూనే ఉన్నారనమాట. సో దీని గురించి మాట్లాడదాం. అండ్ మాట్లాడడానికి మనతో ఎక్స్పర్ట్ సిద్ధంగా ఉన్నారు. దానికంటే ముందు కడప బిడ్డ కడప బిడ్డ ఒక రేంజ్లో బెదరగొట్టాడు. మామూలు కాదు, రాయలసీమ వాళ్ళు గట్టిగా బెదరగొట్టి ఇన్ని వికెట్లు తీసినాడు. ఏందబ్బా సుదర్శన్, ఏందా వికెట్లు?
సుదర్శన్, ఏంటి ఎలా అనిపిస్తుంది బౌలింగ్ చేసిన తర్వాత?
చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎస్పెషల్లీ ఇలాంటి ప్లాట్ఫామ్ మీద పర్ఫామ్ చేయడం అనేది నాకు చాలా గొప్పగా అనిపిస్తుంది. అండ్ నేను గత రెండు నెలలుగా నేను ఏదైతే ప్రాక్టీస్ చేశానో జస్ట్ నేను అది ఇంప్లిమెంట్ చేశాను. అండ్ that మా క్యాప్టెన్ అండ్ కోచ్ కూడా చాలా సపోర్ట్ చేశారు. నే- నేను ఏదైతే చేయాలనుకుంటున్నా అది ధైర్యంగా చెయ్యి, మేము సపోర్ట్ చేస్తాము, మేము బ్యాకప్ చేస్తామని చెప్పారు. సో that's why నాకు ఏదైతే వస్తుందో ఆ, దాన్ని నేను రెగ్యులర్గా ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేశాను.
లాస్ట్ ఇయర్ చూశాను, ఫస్ట్ ఇయర్ కూడా చూసా. లాస్ట్ ఇయర్ మీద ఈ ఇయర్ చాలా డిఫరెంట్ సుదర్శన్ చూస్తున్నాం. ఏంటి ఈ ఇయర్కి ఏం ప్రిపేర్ అయ్యావు?
అంటే year by year by improve అవ్వాలనేది నా గోలు. అండ్ ఇయర్ స్పెసిఫిక్గా ఇయర్ స్పెసిఫిక్గా నేను చాలా బాగా వర్క్ చేశాను. And line and lengths, consistency consistency areas and what is basics ఏదైతే ఉన్నాయో అవి కరెక్ట్గా ఫాలో అవను. అందుకోసమే నేను ఇప్పుడు అలా కనిపిస్తున్నాను.
ఫిట్గా కనపడుతున్నావు ఇంకా లాస్ట్ ఇయర్ మీద, ఏంటి దానికి రీజన్?
హాఫ్ సీజన్లో ఏదైతే నాకు టైం దొరికిందో ఆ టైంలో నేను చాలా బాగా వర్క్ చేశాను స్ట్రెంగ్త్ అండ్ కండిషనింగ్ మీద. So that's why I'm looking like.
ఆ, అక్కడ చూడొచ్చు, ఎరగదీశారు ఆ వికెట్లు కూడా. నిజంగా ఉత్తేజం ఆ ఇది అదరగొట్టారు. ఆ వికెట్స్ అన్ని కూడా అందరూ కలగలుపుకొని మీతో పాటు మిగతా బౌలర్స్ అందరూ కూడా, స్పిన్నర్స్ కావచ్చు, ఫాస్ట్ బౌలర్స్ కావచ్చు, అండ్ మీ కెప్టెన్ కెప్టెన్ అయితే ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడారు కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ తాలూకా తీసుకొచ్చి మీకు ఇచ్చారా?
ఆ, దీని గురించి నేను చాలా గొప్పగా చెప్పొచ్చు. ఆయన ప్రతి టీమ్ మీటింగ్లో చెప్పినారు, నీకు ఏదైతే వస్తుందో స్కిల్ దాన్ని నువ్వు ధైర్యంగా ఎగ్జిక్యూట్ చేయి, what ever it may be, నేను ఖచ్చితంగా బ్యాక్ చేస్తాను, గో ఫర్ అహెడ్ అని చెప్పారు. సో చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను దాని.
భరోసా ఇచ్చారు.
నిన్న త్రీ వికెట్సా? నిన్న త్రీ, ఈ రోజు three. You're going strong.
Yes.
And ఏంటి నెక్స్ట్ గోల్ ఏంటి?
మా గోల్ వచ్చేసి I want win the win for trophy for Vizag Warriors team. So as a team main బౌలర్గా I want నేను ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాను. సో ప్రతి మ్యాచ్ నేను ఇలాంటి స్కిల్తోనే ఎగ్జిక్యూట్ చేస్తానని.
And future, what about the future goal?
Yes, higher level of cricket ఆడాలని నా గోల్. అండ్ ఇయర్ నేను మంచిగా పర్ఫామ్ చేస్తున్నాను, అది ఇది ఇంకా ఇలాగే కంటిన్యూ చేస్తానని, అండ్ ఐపీఎల్ అండ్ ఇండియా లెవెల్లో ఆడాలని చెప్పేసి నేను.
సుదర్శన్, వరల్డ్ కప్ రీసెంట్ గా చూసారు, టీ ట్వంటీ వరల్డ్ కప్ దుమ్ము దులిపేశారు టీమిండియా. అండ్ మీరు కూడా ఎమోషనల్ ఫీల్ అయ్యే ఉంటారు ఆ రోజున. సో వరల్డ్ కప్ లో టీమిండియా విక్టరీని ఇన్స్పిరేషన్ గా తీసుకొని మీ జర్నీ ఎలా ముందుకు తీసుకెళ్తున్నారు?
Yes, absolutely. And నేను జస్ప్రీత్ బుమ్రాను రోల్ మోడల్గా తీసుకుంటాను. ఆ, ఆయన వేసిన లెంగ్త్స్ ఏవైతే ఉన్నాయో టీ ట్వంటీకి పర్ఫెక్ట్ లెంగ్త్స్. సో ఖచ్చితంగా ఆయన వేసిన లైన్ అండ్ లెంగ్త్స్ నేను ఫాలో అయ్యాను. సేమ్ ఏదైతే అది ఇంప్లిమెంట్ చేయడం వల్ల ఈరోజు నేను ఇప్పుడు రెండు మ్యాచ్లకి ఆరు వికెట్లు తీయగలిగాను.
అండ్ అఫ్ కోర్స్ మీ ఇంకొక టీమ్ మేట్ మల్లికార్జున్, తన దగ్గర నుంచి మీకు ఎట్లాంటి సహాయ తోడ్పాటు, సహాయ సహకారాలు దొరికాయి?
Yes. ఎస్, మల్లికార్జున చాలా మంచి bowler and he have good confidence. ఏదైతే ఇచ్చామో టాస్క్ అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్గా ఫినిష్ చేశాడు and good support from Mallikarjuna.
And Kalyan, అందరూ కూడా టీమ్ పర్ఫార్మెన్స్ అదిరింది.
టీమ్ పర్ఫార్మెన్స్ బాగుంది. See, back to back games గెలవటం అంటే it's great sign for Vizag Warriors. Last year, అంత ముందు ఇయర్ స్ట్రగుల్ అవుతున్నారు. బట్ ఇయర్ సుదర్శన్, మల్లికార్జున్, కేఎస్ భరత్ వీళ్ళందరూ రావటం వల్ల team was looking good. And నాకు ఇంకో క్వశ్చన్ అడగాలంది, సాకేత్ నీ కాంబినేషన్ ఏంటి? ఇద్దరు ఏమన్నా కూడా బలుకుని బౌలింగ్ చేస్తున్నారు ఏమన్నా ప్లాన్ ప్రకారం?
డబుల్ ఎస్.
ఎస్, ఇది గుడ్ కాంబినేషన్. సాకేత్ మంచి సపోర్టింగ్గా చేస్తున్నాడు. ఇట్స్ ఒక వై- ఒక వైపు నుంచి నేను ఏదైతే లైన్ అండ్ లెంత్ వేస్తున్నారో అటు సైడ్ నుంచి కూడా అదే ఎండ్లో సాకేత్ చాలా కంట్రోల్గా చేస్తున్నాడు. అందుకే పవర్ ప్లేలో చాలా కంట్రోల్గా, కట్టుదిట్టంగా బౌలింగ్ చేయగలిగాం.
ఓకే, సో ఏంటండి, ఏంటి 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 ఒక్కసారి సుదర్శన్ తొడగొట్టాలా? ఏ సుదర్శన్, ఒక్కసారి మా కోసం అబ్బా.
చిన్న, తొడగొట్టనా?
ఒక్కసారి, ఒక్కసారి. ఒక్కసారి, కమాన్.
కడప బిడ్డ కొట్టాలా?
ఎస్, అది లెక్క. Yes, thank you so much. తగ్గేది అది కూడా ఉంది. Thank you so much Sudarshan.
All the very best. Good luck.
Wonderful. ఇలాగే మ్యాచ్లు గెలవాలి.
Good luck for your future. All the best.
మనస్ఫూర్తిగా దిగ్విజయోస్తు. బాగా ఆడండి. Your your star already.
Thank you అండి, thank you so much.
Thank you, thank you అండి. Thank you so much for your time. So that was Sudarshan. Serious గా చాలా చాలా బాగా ఆడాడు యంగ్స్టర్ అండ్.